బిందెకు బిందె బావిలో ఉన్న కప్పని చూసి బోండా బోండా అన్నది మా వదిన. దాన్ని తింటా తింటా అన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు బిందెసారి, వదినకు ఒకసారి బిందెకు బిందెసారి. గోడ మీద ఉన్న బల్లిని చూసి పాపడి బిల్ల పాపడి బిల్ల అన్నది మా వదిన. దాన్ని వేసుకుంటా వేసుకుంటా అన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు బిందెసారి, వదినకు ఒకసారి బిందెకు బిందె. రోడ్డు మీద ఉన్న దుమ్ముని చూసి పౌడర్ పౌడర్ అన్నది మా వదిన. దాన్ని రుద్దుకుంటా రుద్దుకుంటా అన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు బిందెసారి, వదినకు ఒకసారి బిందెకు బిందె. రోడ్డు మీద ఉన్న పాముని చూసి వడారం వడారం అన్నది మా వదిన. దాన్ని వేసుకుంటా వేసుకుంటా అన్నది మా వదిన. వదినకు ఒకసారి బిందెకు బిందెసారి, వదినకు ఒకసారి బిందెకు బిందె. బస్సులో ఉన్న డ్రైవర్ చూసి నామకుడు నామకుడు అన్నది మా వదిన. దాన్ని చేసుకుంటా చేసుకుంటా అన్నది మా వదిన.